ప్రైజ్ కాదు దేవునికి మహిమ కలగనుగాక కృష్ణులు ప్రేమైన దేవుని వాళ్ళారా బాగున్నారా ఈ రీతిగా మనం కలిసి ప్రభుని మహింపరచడానికి దేవుడు మరొక రోజును మనకు అనుగ్రహించున్నారు మన రక్తదినాల్లో కీర్తన గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము చివరిలో పద్నాలుగు వచ్చిన ఒక అద్భుతమైన మాటను దేవుడు ఉంచున్నారు యహో కొరకు కనిపెట్టుకుని ఉండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనము ఎహో కొరకు కనిపెట్టుకొని ఉండుము ఎంత అద్భుతమైన దేవుని వార్త దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండటం ధైర్యం తెచ్చుకొని ఉదయంలో నిబ్బరం కలిగి ఉండటం ఏమండి ఈ దినాల్లో నిబ్రం కలిగి ఉండటం అనేది చాలా కష్టమైపోయింది ధైర్యం కలిగి ఉండటం అనేది చాలా కష్టమైపోయింది మనుషుని ఎదురు మనుషుడు ఎదుర్కొంటున్నారు ఆ యొక్క పరిస్థితులను బట్టి చూడండి చిన్నపిల్లలు వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత ఆందోళన చెందుతూ ఉంటారు అంటే సెలవులు ఉన్నారనుకోండి మరి ఎవరి వస్తుంది ఎగ్జామ్స్లో టైంలో వాళ్ళు ఎంత టెన్షన్తో ఉంటున్నారు అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి అనుకున్నది అయితే దినచర్యలో మనుషుడు ఎంతో కలవరం ఎంతో టెన్షన్ ఎంతో ఒత్తిడి వారి వారి రంగాల్లో మరి అనుభవించడం మనం చూస్తూ ఉన్నాం మన మన పనులలో కూడా అనేక సందర్భాల్లో మరి మన సొంత జ్ఞానాన్ని మరి ఆధారం చేసుకొని మరి అది ఫెయిల్ అయిన తర్వాత ఎంతగానో ఇబ్బంది పడిన అనుభవాలు లేవా కానీ దేవు దేవుని యొక్క సేవకుడు కీర్తనాకారుడు దేవుణ్ణి ఆరాధించేటటువంటి అతను అంటూ ఉన్నాడు నీవు దేవుని మీద ఆధారపడు కొన్ని సందర్భాలు అంటారు నా ప్రాణమా నీవెందుకు కలవరపడతావు దేవుని మీద ఆధారపడు దేవుడు నీకు సహాయం చేస్తారు అని ఈ బిజీ బిజీ లైఫ్లో మరి ఈ కలవరాల మధ్యలో ఈ కల్లోలతల మధ్యలో దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకొని హృదయమందు శబ్రం కలిగి ఉండటం ఈ కదా ఆశీర్వాదం ఈ కదా నెమ్మ నెమ్మది కలిగిన జీవితం ప్రయా సహోదరి సహోదరుడా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఈరోజు ప్రార్థన చేసుకున్నావా ఈరోజు దేవుని సన్నిధిలో కొంత సమయం కనిపెట్టి ఉన్నావా తప్పకుండా మేలు జరుగుతుంది దేవుని పాదాల చెంత కూర్చొని సమయము తప్పకుండా మేలు జరుగుతుంది దేవుడి మాటలు మిగిలిని పిల్ల భద్రపరిచి ఆశీర్వదించడం చిన్న ప్రార్థన చేసుకుందామా మంచి తండ్రి ఉన్నతమైన దేవ సహోదరి సహోదరులను దర్శించండి నాయన మీ మాటలు ఎందుకు సూచించటో కృప చూపండి హృదయమందు ధైర్యం కలిగి నిబ్బరం కలిగి మీ అడుగుజాడలు నడుచుట్లో కృప చూపండి కుటుంబాలకు మేలు దయచేయండి ఈ జనపు పనులు ప్రయాణాలు ప్రయత్నాలు మీరు తోడైనమని ఆశీర్వదించి దీవించమని ఈసారి గొప్ప నామని అడిగి వీడు కొంచెం నామ తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడు నేషక్రిస్తున్న వారి కృప పరిశుధాత్మయ సన్నిధి సహవాసం చేరువను మనకు అందరికీ ఉండేస్తుంది సకల్ పరిశుద్ధులు సదాకాలం తోడైన కాక ఆమెన్